నాడు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ రాష్ట్రం INTUC అధ్యక్షులు గుంజ శ్రీనివాస్ అధ్యక్షులుగా ముఖ్యమైన నాయకుల సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ అంబటి కృష్ణమూర్తి హాజరయ్యారు.
కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి దిగ్విజయం చేసినందుకు ఈ యొక్క INTUC తరఫున నేను యొక్క రంగారెడ్డి ఈ యొక్క INTUC vice
All India vice president Manoj Bhat గారు welcome.
Total 264 public సెంటర్లకు పెన్షన్ చేసిండు ఘనత కాక జి వెంకటస్వామి గారు. అందరు మంచోడు సంచోడు ఎవరిని ఎవనే ఆస్తి ఆస్తయ్యా, నీ తాతదా, నీ తాతల తాతలదా, ఎవరాస్తి ఎవనాస్తి అనుభవిస్తున్నావు? ఒక నీ వర్గమే అనుభవించాలా?
कृष्णमूर्ति को जिताया। उसका बाद हमने 2011 में मुझे देख के मुझे महाराष्ट्र का प्रेसिडेंट बनाया गया। उसका बाद लगातार 3 साल।
ఈ దేశంలో మొదటి నుంచి ఒక యుద్ధం జరుగుతూనే ఉన్నది. దోపిడి వర్గం, దోపిడికి గురైన వర్గం. ఈ
2 రోజులు సరస్సు పెట్టాలనుకున్నాం, కానీ లోపల సంఘటన జరిగింది, మీకు తెలుసు. జాతీయ అధ్యక్షుల పైన చేసిన ఆరోపణలు ఖండిస్తూ ఒక సమావేశం ఏర్పాటు చేస్తే తాగుబోతు గుండాల్లాగా ప్రవర్తించి ఆ సమావేశంలో రసబస చేసిర్రు.
ఐలన్న గారికి, సతీష్ అన్న గారికి, ఇక్కడ స్టేజీ మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. కానీ ఇది చేసింది మాత్రం చాలా కుట్రతోనే చేశారని మేము అందరం లేడీస్ అందరం దండిస్తున్నాము. ఇది మాత్రం మేము ఎవరు ఒప్పుకోవటం లేదు. ఇది అడ్డుకోవటానికి మాత్రం మేము ఎక్కడున్నా ఎక్కడికైనా మేము వెళ్ళటానికి మా టీం అంతా రెడీగా ఉంది.
ऑल इंडिया प्रेसिडेंट साहब अंबटी कृष्णा साहब, गुंजा कृष्णा श्रीनिवास साहब प्रेसिडेंट, बाकी नाम नहीं ले सकता, माफ़ी चाहता हूँ। जो भी मेरे देश में तशरीफ फरमा सबका मैं इस्तेमाल करता हूँ और यहाँ पर जो भी साथी आए।
Are ఐఎన్టీసీగా రన్నింగ్లోకి వచ్చినందుకు దాదాపుగా కృష్ణమూర్తి అన్నతోటి నాకు 15-16 ఏళ్ళ నుంచి పరిచయాలు ఏర్పడ్డాయి. పరిచయాలు అంటే ఏ విధంగా అంటే, అఖిల భారత ఒకటే సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షునిగా ఎన్నుకున్నప్పటి నుంచి ఆయన ఆఫీసు నా ఆఫీస్ పక్క పక్కకే ఉండే, కాజీ ఎక్లూరులో, లక్డీకాపూల్లో.
ఒక 25 సంవత్సరాలుగా మరి దయానందన్ చూస్తున్నా, వారు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కార్మికుల పక్షాన మరి అనేక పేదల పక్షాన ఆయన అన్ని రకాల పోరాటాలు చేస్తూ ఉన్నటువంటి మా దయానంద్ అన్నకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి వేదిక దగ్గర ఉన్న మన సతీష్ గారు, మన నడిమింటి నాగరాజు గారికి, అదేవిధంగా మా చాంద్ పాషా గారికి, మొన్ననే గ్రేటర్ హైదరాబాదు INTUC అధ్యక్షులుగా ఎన్నుకున్నటువంటి మరి చాంద్ పాషా గారికి, మరి అహ్మద్ గారికి, కృష్ణన్న గారికి, మరి జేమ్స్.
సమావేశము INTUC పోయిన వారం మనకి ఏదైతే ఇదే ప్రెస్ క్లబ్లో మన నేషనల్ లీడర్ అంబాటి కృష్ణమూర్తి గారు మనం ఒక చిన్న మెసేజ్ ఇద్దామని చెప్పేసి ప్రెస్ క్లబ్ని బుక్ చేసుకొని జనాలకి మన తెలంగాణ రాష్ట్రానికి మెసేజ్ ఇద్దామని చెప్పి పెట్టుకొని మన కార్యక్రమం జరుపుకుంటుంటే మనమంటే పడని నాయకులు ఎవరైతే ఉన్నారో మన నాయకుని మీద దాడి చేసి ఆ విధమైన చట్టవిరోధ వ్యతిరేక చర్య చేస్తూ మన భౌతిక దాడులు చేసి దీన్ని ఖండించవలసిందిగా కోరుకుంటూ మనం ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాము. బేసిక్గా ఇదేంటంటే మనం అందరం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఇంకొకటి మన మిత్రులు చెప్పినట్టు ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టుకొని ప్రెస్కు మన మెసేజ్ ఇవ్వడానికి ఇక్కడ ఉంటే కూడా ఇక్కడే దాడులు చేస్తే బయట ఇంకెక్కడైనా పెట్టుకుంటే పరిస్థితి ఏంటి? ఇంకోటి ఈ విధమైన భౌతిక దాడులు మన సంజీవ్ రెడ్డి వర్గం.
నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నందుకు కొంతమంది చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సంజయ్ రెడ్డి గారి యొక్క గ్రూప్ ఏదైతే తెలంగాణలో ఉందో ఒక్కసారి ఖబర్దారని చెప్తా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కసారి ఈ INTUC కళ్ళు తెరిస్తే బడు బలహీన వర్గాలు అందరూ కూడా తిరగబడితే మీకు చరిత్ర లేకుండా గుర్తు లేకుండా పోతారని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు అంబటి కృష్ణమూర్తి గారు ఒక బీసీ నాయకుడుగా INTUC all India ప్రెసిడెంట్గా ఉంటే మీరు ఓర్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఒక్కసారి అంబాటి కృష్ణమూర్తి గారు తెలంగాణలో కళ్ళు తెరిస్తే గుంజ శ్రీను యొక్క శబ్దం ఏందో తెలిసిపోతుందని చెప్పి ఈ తెలంగాణకు తెలియజేస్తా ఉన్నాను. INTUC వర్గాల సంజయ్ రెడ్డి వర్గము ఒక్కసారి ఛాలెంజ్ చేస్తే వేదికలో ఈ తెలంగాణలో గుంజ.